హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మార్నింగ్. ఈరోజు మనము చాలా చాలా ఇంపార్టెంట్ నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లీడర్కి, సో కొత్తగా కంపెనీలు పెట్టి ఫెయిల్యూర్ అవుతుండే వాళ్ళకి, at the same time success అవుతుండే వాళ్ళకి, ఏ విధంగా కంపెనీని నడపాలో అని చెప్పేసి కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి, సో ఒక లీడర్గా సక్సెస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, వీళ్ళకందరికీ ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది ఈ యొక్క వీడియోతో. ఓకేనా? సో ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి మ్యాటర్ మీరైనా కూడా సరే చెప్పాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈగో ఫీలింగ్ అనేది ఉండకూడదు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మనము ఓపెన్గా చెప్పాలి కాబట్టి. సో లేట్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్దాము. ఫ్రెండ్స్, ఈరోజు మనము డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో ఆర్ నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఒక కంపెనీని ఏ విధంగా నడపాలి సో తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కంపెనీని మనము డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్గా నడపాలి అంటే లీగల్గా పర్మిషన్స్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తాయి. మనము అప్లై చేసుకోవాలంతే. ఏ కంపెనీకైనా ఖచ్చితంగా పర్మిషన్స్ అయితే వస్తాయి. సో తర్వాత మనము మార్కెట్లో కనుక రాంగ్ కమిట్మెంట్ ఇచ్చి ఇంకేదైనా చేస్తే మాత్రం మనకి చాలా ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఓకేనా? సో దీన్ని కొద్దిగా పక్కన పెడదాం, ఇంకా స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కంపెనీని మనము నడపాలి అంటే so network marketing or direct marketing, network లేదా డైరెక్ట్ డైరెక్ట్ మార్కెటింగ్, ఈ యొక్క network marketing or direct marketing ఈ యొక్క రెండు ఒకటే. ఇవి నెట్వర్క్ మార్కెటింగ్ అన్నా డైరెక్ట్ మార్కెటింగ్ అన్నా రెండు ఒకటే. సో వీటిని మనము లైఫ్ లాంగ్ నడపాలి అంటే మన దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. సో ఉండాలి, మన దగ్గర కొన్ని క్వాలిటీస్ ఉండాలి. సో ఆల్రెడీ నెట్వర్క్ మార్కెటింగ్ బుక్స్లో కూడా ఈ యొక్క క్వాలిటీస్ ఆల్రెడీ ఉన్నాయి. ఓకేనా? సో ఫస్ట్ వన్ ఏంటంటే బయట ఏ విధంగా అయితే మనము సడన్ ఒక ఎక్స్పీరియన్స్ అనేది కావాలో ఒక ఫీల్డ్లో, ఆ విధంగా మీకు కూడా ఒక కంపెనీ నడపడానికి సో మీకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ అనేది అవసరం. Experience experience A type of experience? Product, business plan, A plan పెట్టాలి, ప్లాన్లో బీవీలు పీవీలు కానీ ఇంకేదైనా కానీ ఏ టైప్ ఆఫ్ ప్లాన్ పెట్టాలి, ఏ టైప్ ప్లాన్ లైఫ్ లాంగ్ నిలబడుతుంది అని చెప్పేసి డైరెక్ట్ సేలింగ్ అంటే నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్లాన్స్ పట్ల మీకు ఒక అవగాహన ఉండాలి. టోటల్ అంటే ఇంకా మీరు లీడర్షిప్ తెలిసి ఉండాలి. సో ఒక టీంని ఏ విధంగా ముందుకు తీసుకురావాలని తెలిసి ఉండాలి. టీం డల్ అయినప్పుడు ఏ విధంగా ఉండాలనో, టీం యాక్టివ్గా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలనో, ఒక లీడర్గా ఏ విధంగా ముందుకు వెళ్ళాలనో అని చెప్పేసి ఆల్రెడీ మీరు ఏదైనా ఒక డైరెక్ట్ సేలింగ్ కంపెనీలో one of the best leader అయి ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. లీడర్ అవ్వకుండా మాత్రం స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. ఓకే, ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అంటే లీడర్గా ఒక ఈ యొక్క ఫీల్డ్లో ఏదైనా ఒక కంపెనీలో, మంచి కంపెనీలో, అది కూడా ఇరవై మినిమం ఒక పది ఇరవై సంవత్సరాలు స్టాండర్డ్గా ఉన్నటువంటి జెన్యున్ కంపెనీలో చేసి ఉండాలి. వాళ్ళకదా ఎథిక్స్ ఉంటాయి, రిమైనింగ్ వాళ్ళకంతా ఎథిక్స్ ఉండవు. ఫ్రాడ్ కంపెనీలు స్టార్ట్ చేస్తారు వాళ్ళు. ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. రెండోది వచ్చేసి లెర్నింగ్ స్కిల్స్ అనేది ఉండాలి వాళ్ళ దగ్గర. ఏముండాలి? నేర్చుకునే తత్వం ఉండాలి, లెర్నింగ్ స్కిల్స్ ఉండాలి. మూడోది వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండిటితో పాటు ఇవన్నీ ఎక్స్పీరియన్స్ ఉండాలి, లెర్నింగ్ స్కిల్స్ ఉండాలి. తర్వాత వీళ్ళకి అంటే ధైర్యంగా మాట్లాడేటువంటి, అంటే ఏ విధంగా ధైర్యంగా డెసిషన్ తీసుకొని ముందుకెళ్ళేటువంటి ఆ యొక్క ధైర్య సాహసాలు అనేది ఉండాలి. ఎప్పుడు కూడా సరే భయపడకూడదు, ఖచ్చితంగా ధైర్యంగా ముందుకెళ్ళాలి. సో మీరు సక్సెస్ అనేది అవుతారు. ఓకే, అంటే మనం ఇక్కడ ఫియర్లెస్గా ఉండాలన్నమాట. ఓకే, ధైర్యంగా ఉండాలి, ఫియర్లెస్ ఫియర్లెస్గా ఉండాలన్నమాట. ధైర్యంగా అంటే దీని మీనింగ్ ఇంకా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చెప్తాను, ఓకేనా? సో తర్వాత ఫోర్ ఏంటంటే ఈ ఎక్స్పీరియన్స్లో చాలా ఉండాలి, అది మళ్ళీ చెప్తాను. లెర్నింగ్ స్కిల్స్, ఈ ఎక్స్పీరియన్స్తో పాటు ఇంకా లెర్నింగ్ స్కిల్స్ అనేది ఉండాలి. ధైర్యంగా డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్ళగలగాల. అంటే మనము ఒంటరిగా ఉండామేమో, మనల్ని ఎవరైనా తొక్కేస్తారేమో అని చెప్పేసి భయపడకుండా ముందుకు అనేది వెళ్ళాలి. ఈ యొక్క ఫియర్నెస్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే, ధైర్యంగా ఉండడం అనేది ఎప్పుడు వస్తుంది అంటే, మీ ప్రోడక్ట్ మీద, మీ ప్లాన్ మీద మీరు మంచి చేస్తున్నారనేటువంటి ఒక నమ్మకం, ఒక క్లారిటీ అనేది మీకు ఉన్నప్పుడే ఇది ఉంటుంది, లేదంటే ఉండదు నాకు తెలిసి. ఓకేనా? సో తర్వాత ఇంకొకటి ఏంటంటే లెర్నింగ్ స్కిల్స్. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో వస్తున్నటువంటి అప్డేట్స్ అన్ని తెలుసుకుంటూ ముందుకెళ్ళాలి. అప్డేట్స్ అంటే ఏంది? ఈ యొక్క కాంపిటీషన్లో మన కంపెనీకి ఏ విధంగా ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తుంది, ఆ సిచ్యువేషన్ ఏ విధంగా నేను ఫేస్ చేయాలని చెప్పేసి ట్రిపుల్ పి అంటారు దీన్ని, త్రీ పి అంటారు. త్రీ పి అంటే Product promotion plan. ఇది లైఫ్ టైం అప్లై చేస్తూ వెళ్ళాలి. ఇవి నాలుగు క్వాలిటీస్ కనుక మీకు ఉన్నట్లయితే, ఇవి నాలుగు గనక అప్లై చేసినట్లయితే ఖచ్చితంగా మీరు డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అవుతారని చెప్పేసి నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. సో నేను ఆల్రెడీ ఈ విధంగా ఒక ఇంతకుముందు రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఎక్స్ కంపెనీస్లో పనిచేశాను. బాగా లీడర్గా లక్షలలో టీముని లీడ్ చేశాను. సో తర్వాత నేను ఓన్గా కంపెనీస్ కూడా పెట్టుకున్నాను. So present now I have two direct selling companies. One is N V M Spoken English, another one is V R Shopping. Okay, N V M Spoken English కూడా నేను డైరెక్ట్ సేలింగ్లోకి తీసుకొచ్చాను. సో ఇదే స్పోకెన్ ఇంగ్లీష్ బుక్. ఇది రెఫర్ చేస్తే మీరు ఒక రెఫర్ పైన మీకు వన్ ట్వంటీ రూపీస్ అనేది వస్తుంది. ఇదేంది ఫోర్ హండ్రెడ్ రూపీస్ తక్కువ అమౌంట్ కదా, ఇది స్టాండర్డ్గా నిలబడదు కదా అనుకుంటే, I have own software company. So do you know one thing, మీకు ఒక విషయం అనేది తెలియాలి. అదేంటంటే ఒకప్పుడు ఈ విధంగా ఎక్స్పీరియన్స్ ఉన్నప్పుడు నన్ను చాలా కంపెనీలలో నేను టీమ్ చేయడం, మళ్ళీ కొలాప్స్ అవ్వడం, అది ఇది చాలా గందరగోళంగా అవ్వడం, ఏదో కంపెనీలో బాగా కాన్ఫిడెంట్ పెట్టుకొని ముందుకెళ్ళడం, తర్వాత ఆ కంపెనీ ఏదో ఒకటి అయిపోవడం, లేదంటే టీం కొలాప్స్ అయిపోవడం, ఏదో ఒకటి జరుగుతూ ఉండాలి. జరగడం వల్ల నేను that time I decided to develop own software, own సాఫ్ట్వేర్ని నేను డెవలప్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను. సో ఈరోజు నేను చాలామందికి so direct selling softwares develop చేస్తున్నాను. At the same time any type of software project, మీకు సూపర్ మార్కెట్కి సాఫ్ట్వేర్లు అయినా, లేదంటే మీది ఏదైనా బిజినెస్ ఫీల్డ్ ఏదైనా ఉన్నా అన్నిటికీ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అనేది నేనే ఓన్గా అట్ the same time మాతో పాటు కొంతమంది వర్కర్స్ని పెట్టుకున్నాను, అందరికీ డెవలప్ చేసి ఇస్తున్నాను. Not M L M softwares, only M L M softwares, M L M softwares ఒకటే కాదు, నేను లాట్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అంటే ఎనీథింగ్ ఏ టైప్ ఆఫ్ మీకు ఆండ్రాయిడ్ యాప్స్ కావాలన్నా కూడా ప్లే స్టోర్కి తీసుకొని వస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఆల్రెడీ స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ అనేది ఆల్రెడీ మాకు ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు మాకు ప్లే స్టోర్కి యాప్ని తీసుకురావాలన్నా కూడా తీసుకొని రాగలుగుతాం అనమాట. మీకు కూడా ఏదైనా ఒక బిజినెస్ ఉంటే ఆ బిజినెస్కి సంబంధించి ప్లే స్టోర్లో యాప్ కానీ ఇంకేదైనా కానీ మీరు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అయి ఉంటే మీకు కూడా ఓన్ సాఫ్ట్వేర్ అనేది మీ యొక్క ప్రొఫైల్ని మెయింటైన్ చేయగలుగుతాం. ఓకే, ఏదైనా కూడా సరే, ఎంఎల్ఎం సాఫ్ట్వేర్స్ ఒకటే కాదు. సో తర్వాత ఇంకొకటి ముఖ్యంగా నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలకి, డైరెక్ట్ మార్కెటింగ్ కంపెనీలకి విత్ గుడ్ సాఫ్ట్వేర్ అల్టిమేట్ క్వాలిటీ సర్వరు, మంచి క్వాలిటీతో సో మీకు మేము సపోర్ట్ అనేది డెవలప్ చేసి ఇస్తాం మీకు ఈ యొక్క కంపెనీస్ పెట్టాలంటే. ఓకే, సో ఇంకా టాపిక్లోకి వెళ్దాము. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడదాం. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో నాకు తెలిసి మీరు దీన్ని కూడా వినలేకపోతే మీరు direct selling company స్టార్ట్ చేయడానికి అర్హత లేదు అని చెప్పేసి మీకు నేను అనుకుంటాను. Okay, first of all experience గురించి తెలుసుకుందాం. ఎక్స్పీరియన్స్, ఈ యొక్క ఎక్స్పీరియన్స్లో మనము ఏం చేసి ఉండాలంటే ఏదైనా ఒక జెన్యున్ కంపెనీలో మినిమం చాలా టీంతో మనం మీటింగ్స్ చేసి ఉండాలి, మనకంటూ ఒక ప్రొఫైల్ మెయింటైన్ చేసి ఉండాలి. సో డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో మెలకువలు మెలకువలు తెలిసి ఉండాలి. ఏ సమయంలో ఏ యొక్క ఏ సిచ్యువేషన్స్లో మార్కెట్ అనేది డల్ అవుతుంది, ఏ సిచ్యువేషన్స్లో మార్కెట్ అనేది ఎక్కువగా టర్న్ ఓవర్ అనేది వస్తుంది, ఆ సిచ్యువేషన్స్లో మనము టీమ్కి ఏ విధంగా గ్రూప్ డిస్కషన్స్ కానీ మాస్ మీటింగ్స్ కానీ ఇంకేదైనా కానీ ఏ విధంగా తీసుకోవాలి సో అని చెప్పేసి ప్రాక్టికల్గా మీరు ఫేస్ చేసి ఆ టీంను లీడ్ చేసి ఉండాలి. ఈ విధంగా లీడ్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు మీ కంపెనీని ముందుకు తీసుకురాగలరు. తర్వాత లెర్నింగ్ స్కిల్స్. లెర్నింగ్ స్కిల్స్ అంటే నాకు తెలియదు, as far as I know, don't learn everything. ఎవ్రీథింగ్ని నేర్చుకోకుండా మీకు ఏదైతే what you need so అదే మీరు మీరు నేర్చుకోవాలి. మీకు ఏదైతే అవసరమో అదే మీరు నేర్చుకోవాల్సింది ఉంటుంది అనమాట. సో ఎందుకంటే learning is like ocean యార్. లెర్నింగ్ అన్నది పెద్ద మహాసముద్రం లాంటిది. మీరు నేర్చుకుంటూ ఉంటే ఇంకా నేర్చుకుంటూ అట్లా అని చెప్పేసి నేర్చుకోవడం అంటే ఏది పడితే అది నేర్చుకుంటూ ఉండకూడదు. మనకి ఏదైతే అవసరమో దాని పట్ల you should practice, tons of practice. So మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలా, ఓకేనా? నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క ఎక్స్పీరియన్స్ ఉన్నది మీ దగ్గర. మీరు ఏం చేశారంటే ఒక ఫీల్డ్లో ఒక కంపెనీ స్టార్ట్ చేశారు, ఒక ప్రోడక్ట్ అనేది తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు డ్రెస్సులు, షర్ట్లు, ప్యాంట్లు ఏదో తీసుకొని వచ్చారు అనుకుందాం. మీ యొక్క లెర్నింగ్ ఏంటి? ఈ యొక్క ఈ డ్రెస్ ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఈ మెటీరియల్ ఎలా దొరుకుతుంది, సో దీన్ని ఏ విధంగా మనమే చేసుకోవచ్చు, దీని పట్ల ఫోకస్ అనేది చేయాల్సి ఉంటుంది, లెర్నింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను డ్రెస్సుల గురించి అయితే చెప్పిన, మీరు ఏదైతే పెడతారో దాని పట్ల మీరు నేర్చుకుంటూ మీకు ఏదైతే అవసరమో దాన్ని డిలే చేయకుండా, ఉన్న దాంతోనే సర్దుకొని పోకుండా కొత్త విషయాల పట్ల మీకు ఏదైతే అవసరమో దాని పట్ల ఫోకస్ చేసి నేర్చుకోవాలి. టైం పెట్టి నేర్చుకోకపోతే నువ్వు కింద ఉన్న వాళ్ళకి ఏ విధంగా లీడ్ చేస్తావు, కంపెనీని ఎలా నడుపుతావు అనేది నా క్వశ్చన్. ఓకేనా? తర్వాత ఫియర్లెస్ అంటే ఏంటంటే ఎప్పుడైతే మనలో భయం అనేది ఉంటుందో ఇంకా మనము ఏమీ సాధించలేము. భయం అనేది ఉండకూడదు. సో మనకంటే తోపెవడో లేడు ఇక్కడ అని అని చెప్పేసి మనం ఒక్కసారి నిర్ణయం అనేది తీసుకోవాలి గట్టిగా. తీసుకున్న తర్వాతే మనం మార్కెట్లోకి వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ ఫియర్లెస్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఇప్పుడు నేను నాకు కొన్ని కంపెనీస్ ఉన్నాయి. ఈ కంపెనీస్కి ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ఏదైనా చేయడానికి రెడీ. సో అంటే రాంగ్గా కాదు, లీగల్గా, ఎథికల్గా నేర్చుకోవడానికైనా ఇంకేదైనా సరే దానికోసం ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇంకా ముందుకు పోవడానికైనా, సో కొత్తగా నేర్చుకోవడానికైనా, ఏదైనా ఇప్పుడు సడన్గా కొత్తగా ఏదైనా ఫీచర్ వచ్చినప్పుడు దాని గురించి మేము నేర్చుకోవడానికైనా కూడా సరే I'm ready. ఓకేనా? సో వితౌట్ ఫియర్, ఈ యొక్క భయం లేకుండా నేను రెడీగా ఉన్నాను. భయం లేదు, ఖచ్చితంగా ఏదైనా ఫేస్ చేస్తాను. సో భయం అయితే ఉండదు, భయం అనేది పూర్తిగా తీసేసేయాలి. తర్వాత త్రీ పి అంటే ఏంటంటే ప్రోడక్ట్, ప్రమోషన్, ప్లాన్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీని గనక తప్పు చేస్తే, ఈ త్రీ పిలో గనక మీరు తప్పు చేసినట్లయితే వన్ ఇయర్ నిలబడాలా, టూ ఇయర్ నిలబడాలా, త్రీ ఇయర్స్ నిలబడాలా, ఫోర్ ఇయర్స్ నిలబడాలా, ఫైవ్ ఇయర్స్ నిలబడాలా. సో ఈ యొక్క త్రీ పి మీద డిపెండ్ అయ్యి మాత్రమే మీ కంపెనీ ఎన్ని సంవత్సరాలు రన్ అవ్వాలనో ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? సో ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ప్రోడక్ట్ అనేది ఇస్తూ ఉన్నారు, ఏదో సంథింగ్ ఒక ప్రోడక్ట్, ఒక శారీ అనేది ఇస్తా ఉన్నారు మీరు అనుకుందాం. సో దాని యొక్క manufacturing cost present three hundred rupees only, only three hundred rupees. So అనుకోండి, అది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత కూడా త్రీ హండ్రెడ్ రూపీస్కి నీకు మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందా? అవ్వదు కదా. సో ఈ యొక్క విజను మిషను నీలో ఉండాలి. So three P product product పట్ల ఖచ్చితంగా మనము ప్రోడక్ట్ ప్రైస్ పెరిగినా తగ్గినా అదే ప్లాన్ని మెయింటైన్ చేసే విధంగా ఉండాలి. ఓకేనా? తర్వాత ప్రమోషన్ అంటే ఏంటంటే ఏ సిచ్యువేషన్స్లో ఏ విధంగా మనము కంపెనీని ప్రమోట్ చేయాలి, ఏ క్రిటికల్ సిచ్యువేషన్స్లో మనం డెసిషన్స్, మన యొక్క ప్రమోటింగ్ స్కిల్స్ ఏ విధంగా ఉండాలి అని చెప్పేసి నిర్ణయం అన్నది కరెక్ట్గా ఉండాలి. తర్వాత ప్లాన్, ప్లాన్ అన్నది ఫుల్ క్యాల్కులేటెడ్ ప్లాన్ అయి ఉండాలి. So for example level plan పెట్టామనుకో, ఇంకా ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు బైనరీకి రాలేవు. సో ఈ ప్లాన్ అన్నది నువ్వు కనుక రాంగ్ కమిట్మెంట్ ద్వారా స్టార్టింగ్లో ఇచ్చినట్లయితే డెఫినెట్లీ నువ్వు ఫ్యూచర్లో సక్సెస్ కాలేవు. ఈ ప్లాన్ కనుక సరిగ్గా లేకపోతే దాన్ని మార్చుకోలేవు. మార్ మార్చాలన్నా టీం కొలాప్స్ అయిపోతుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట ఏది ఈ యొక్క ప్లాన్ అన్నది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఈ ప్రోడక్ట్ మార్చడం వల్ల ఎన్నో కంపెనీలు దివాలా తీసుకోలేదా ప్రోడక్ట్ వల్ల? ప్రమోషన్స్ తనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంపిటీషన్ వచ్చినప్పుడు ఏ విధంగా ప్రమోట్ చేయాలి, ఏ విధంగా ప్రమోటింగ్ స్కిల్స్ లీడర్స్లో ఏ విధమైన స్కిల్ ప్రమోటింగ్ స్కిల్స్ నేను తీసుకురావాలి అనేది తెలియకపోతే కంపెనీ ఏదో ఒక సిచ్యువేషన్లో కాంపిటీషన్లో పోతుంది. దానివల్ల పోయినటువంటి కంపెనీలు లేవా? ఈరోజు మంచి ప్రోడక్ట్ తీసుకొని వచ్చేసి కూడా మార్కెట్లో ఎక్కడో మారుమూల ప్రాంతంలోనే అలాగే అంతమైపోయేటువంటి కంపెనీలు ఉన్నాయి because of promotion సరిగా లేక. తర్వాత ప్లాన్ ప్లాన్ సరిగా లేక ఎన్ని కంపెనీలు క్లోజ్ అయిపోయినాయి? థింక్ వన్స్, ఒక్కసారి ఆలోచించండి. సో దీని పట్ల మంచి అవగాహన అనేది కలిగి ఉండాలి. ఏ విధంగా అవ అవగాహన కలిగి ఉండాలంటే ఫర్ ఎగ్జాంపుల్ బీవీస్ పెట్టినామంటే బీవీసో పీవీసో అవి ఇప్పుడు వన్ బీవీ ఒక జాయినింగ్ మీద వన్ బీవీ వస్తుంది అన్నాం అనుకో, ఫ్యూచర్లో వెయ్యి రూపాయలు ఉండదు, పదహైదు వందలు కూడా కానీలే ప్రైజు, మనం ఇచ్చే బీవీ ఒకటే కదా. సో ఈ విధంగా మనము సరైన ప్లానింగ్తో ముందుకు అనేది వెళ్ళవలసి ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు as far as I know ఇదే నేను అప్లై చేశాను. సో మంచిగా సక్సెస్ఫుల్ అనేది అవుతున్నాను. ఓకే, ఆల్రెడీ నాకైతే రెండు కంపెనీస్ ఉన్నాయని చెప్పాను కదా. సో అందులో ఒకటైతే it has been running for two years on market మార్కెట్లో it has been running on market for two years already two ఇయర్స్గా మార్కెట్లో రన్నింగ్లో ఉంది. సో ఇంకో కంపెనీ రీసెంట్గా స్టార్ట్ చేశాను, ప్రోడక్ట్ బేస్ కాబట్టి, ఎందుకంటే స్పోకెన్ ఇంగ్లీష్ అన్నది ప్రోడక్ట్ బేస్ కాదు. సో స్పోకెన్ ఇంగ్లీష్ ఎప్పటికీ మార్కెట్ నుంచి అయితే పోదు, ఆల్ ఓవర్ ఇండియా స్ప్రెడ్ చేసే తీరుతాను, తీసుకెళ్ళి తీసుకొని వచ్చే తీరుతాను. At the same time product బేస్లో విఆర్ షాపీ అనేది ఉంది. సో స్టెప్ బై స్టెప్ ఈరోజు డెవలప్ అవ్వకపోయినా నిదానంగా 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 అయినా ఖచ్చితంగా దాని అయితే డెవలప్ అనేది చేసుకుంటాను. ఓకే, సో మీలో ఎవరికైనా ఈ టైప్ ఆఫ్ స్కిల్స్ ఉండి కూడా నేను ఒక మంచి కంపెనీ పెట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసినారంటే లేదా వాట్సాప్ చేసినారంటే సో నేను M L M software, network marketing software, direct marketing software అందించడానికి నేను రెడీగా ఉన్నాను. డెవలప్ చేసి ఇంకా పెద్ద ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే డైరెక్ట్గా మీ ఆఫీస్కే వచ్చి డెవలప్ చేసి ఇచ్చేసి వస్తాను. Okay, all the best.